దేశంలోని సర్వోన్నత న్యాయస్థానంలో సర్వోన్నత పదవిలో ఉన్న చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్పై ఒక సీనియర్ లాయర్ సీనియర్ లాయర్ బూటుతో దాడి చేసిన విషయం తెలిసింది, బూటు విసిరిన విషయం తెలిసింది. దానిపై చాలా యూట్యూబ్లో రకరకాల వ్యాఖ్యానాలు వచ్చాయి. కాకపోతే దాంట్లో కొత్త విషయం లేకుండా దాన్ని కొందరు వ్యతిరేకిస్తున్నారు, కొందరు నర్మగర్భ గర్భంగా సమర్థిస్తున్నారు, కొందరు న్యూట్రల్గా ఉండి ఆ సన్నివేశాన్ని వివరిస్తున్నారు. Swetchha Media దానికంటే భిన్నంగా కొంత సమాచారాన్ని సేకరించి ప్రజల ముందుకు ఉంచాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సనాతన మతం ఆలోచనలకు భిన్నంగా ఇండియాలో ఏమీ జరగటానికి వీలు లేదని, ఇండియాలో రాజ్యాంగం అమలు కంటే సనాతన భావాలకు అనుగుణంగా సుప్రీంకోర్టులో సైతం తీర్పులు రావాల్సిందేనన్న భావన సమాజంలో కొన్ని వర్గాల్లో చాలా బలంగా ఉంది. అలా కోరేవారు బ్రాహ్మణ భావజాల, ఆర్ఎస్ఎస్ భావజాల ప్రేరితులని వేరుగా చెప్పనవసరం లేదు. హిందూ మతం పేరు చెప్పితే వ్యతిరేకత వస్తుందన్న అభిప్రాయంతో ఇటీవలి కాలంలో సినిమా నటుల నుంచి సుప్రీంకోర్టు లాయర్ల వరకు సనాతన మతం అనే పదాన్ని ఉపయోగిస్తున్నారు. ఈ సనాతన మతం బ్రాహ్మణ జీవన విధానాన్ని పెంచి పోషించి దేశ వారసత్వంగా తీర్చిదిద్దాలని కొన్ని శక్తులు ఒక పద్ధతి ప్రకారం ప్రయత్నిస్తున్నాయి. వివిధ రాజ్యాంగ వ్యవస్థల్లో పేరుకుపోయిన ఈ శక్తులకు తమ ప్రత్యర్థులు బలహీనతలు బాగా తెలుసు. అందువల్ల వివిధ మార్గాల్లో ప్రత్యర్థులను చిత్తు చేయ చిత్తు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కొంతమేర విజయం సాధిస్తున్నారు. భారతీయ సమాజంపై బ్రాహ్మణుల ప్రభావం తీవ్రాతి తీవ్రంగా ఉంది. అంత మాత్రాన ప్రత్యామ్నాయ ఆలోచన ధోరణులు లేవని చెప్పలేము. సనాతన మతం పేరుతో ఈ ప్రత్యామ్నాయ భావజాలాన్ని అణగదొక్కే ప్రయత్నాలు తీవ్రంగానే సాగుతున్నాయి. బ్రాహ్మణ ఆలోచన ధోరణులకు మొదట ప్రశ్నించిన వారు లోకాయతులు, చార్వాకులు. వ్యవస్థీకృతంగా బ్రాహ్మణ భావజాలాన్ని తిప్పుకొట్టిన వారు బౌద్ధ జైన మతాలకు చెందిన శ్రమణులు. అందువల్లనే బ్రాహ్మణులకు శ్రమణులకు మధ్య సంబంధం పాముకు ముంగిసకు ఉన్న సంబంధం లాంటిదని వ్యాకరణవేత్త పతంజలి స్పష్టంగా పేర్కొన్నాడు. బౌద్ధులు, జైనులు కొన్ని శతాబ్దాల పాటు భారతదేశంలో వివిధ వివిధ ప్రాంతాలలో ఆధిపత్యం సంపాదించినప్పటికీ వైష్ణవ శైవ భావజాలాలు వారికి ఎప్పుడూ సవాలుగానే ఉన్నాయి. వారికి ఆధిపత్యం వచ్చినప్పుడు వేలాది మంది జైనులను, బౌద్ధులను కర్కశంగా చంపేశారు. వారి పవిత్ర స్థలాలను, విగ్రహాలను నాశనం చేశారు. శైవం, వైష్ణవం తన ప్రత్యర్థుల మీద, తన ఆధిపత్యాన్ని ప్రశ్నించిన వారి మీద ఎప్పుడూ జాలి చూపలేదు. సంభవామి యుగే యుగే అన్నట్లు ఇప్పటికీ అదే ధోరణి ప్రదర్శిస్తున్నది. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా అఖిల భారత బ్రాహ్మణ సమావేశంలో మాట్లాడుతూ సమాజానికి జ్ఞానభిక్ష పెట్టింది బ్రాహ్మణులేనని చెప్పారు. అయితే వాల్మీకి, వేదవ్యాసుడు, కాళిదాసు, ఆర్యభట్టు లాంటి వారు బ్రాహ్మణులు కాదన్న వాస్తవాన్ని మరిచారు. అలాగే మరాఠా వీరుడు శివాజీని ప్రేరణ శక్తిగా నిలిచిన కొంతమంది, వారిలో అందరూ కాదు, కొంతమంది త బ్రాహ్మణేతరులే అన్న విషయాన్ని కూడా, సాధువులు సన్యాసులు బ్రాహ్మణేతరులు అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం ప్రస్తావించుకోవచ్చు. అలానే సమాజానికి బ్రాహ్మణులు చేసిన మేలును కీడును సమదృష్టితో చూడాల్సిన అవసరం ఉన్నది. బ్రాహ్మణులు భారతదేశంలో భావజాల ఆధిపత్యాన్ని సృష్టించిన తత్వవేత్తలు. దాని ఫలితాలను ఇప్పటి వరకు వారు హాయిగా అనుభవిస్తున్నారు. బహుశా ఇంకా ఎంతో కాలం వరకు ఆ ఫలితాలను వారు అనుభవిస్తూనే ఉంటారు. అందువల్లనే న్యాయదేవత దేవాలయం అంటే సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై బూటు విసిరిన సీనియర్ లాయర్ రాకేష్ కుష కిషోర్ ఇంకా స్వేచ్ఛగా తిరగగలుగుతున్నారు. అదే బ్రాహ్మణ లాయరు కాకుండా ఇంకెవరన్నా లాయర్ అయినా పరిస్థితి ఏ విధంగా ఉండేదో చెప్పలేము. అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ ఈ అంశాన్ని తేలిగ్గా తీసుకొని దీని మీద రగడ సృష్టించవద్దని భావించినా మరి ప్రభుత్వం దీనిపై స్పందించాల్సిన అవసరం ఉన్నది కదా, సమాజం స్పందించాల్సిన అవసరం ఉన్నది కదా, కానీ అలా జరగటం లేదు. మధ్యప్రదేశ్లో ఖజూరహోలో ఉన్న విష్ణుదేవుడి విగ్రహంపై దాఖలైన ఓ పిటిషన్ విషయంలో చేసిన వ్యాఖ్యలే జస్టిస్ గవాయిపై దాడి యత్నానికి కారణం కావచ్చునని న్యాయవాద వర్గాలు భావిస్తున్నాయి. కట్జు అనే సి చాలా పదవీ విరమణ చేసిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి కూడా ఆ వ్యాఖ్యానాల వల్లనే ఈ దాడి జరగటానికి నేపథ్యం ఏర్పడిందని చెప్తున్నారు. ఆ దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలని మాత్రం కోరటం లేదు. ఖజురహోలో జవేరీ టెంపుల్ను మళ్లీ నిర్మించి ఏడు అడుగుల విష్ణుదేవుడి విగ్రహాన్ని నెలకొల్పేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ జస్టిస్ గవాయ్ తిరస్కరించారు. మీరు ఏం కోరుకుంటున్నారు, వెళ్ళి ఆ దేవుడిని అడగండి. విష్ణుదేవుడికి మీరు నిజమైన భక్తులైతే అక్కడికే వెళ్ళి ప్రార్థించండి, కొంతసేపు ధ్యానం కూడా చేయండి అని పిటిషనర్కు సూచించారు. ప్రధాన న్యాయమూర్తి చేసిన వ్యాఖ్యలు కొందరి మనోభావాలను దెబ్బతీసిన మాట నిజం. అయితే న్యాయవాది చే వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం పబ్లిసిటీ కోసం వేసిన వ్యాజ్యంగా ప్రధాన న్యాయమూర్తి భావించినట్లుగా ఉంది. బాబ్రీ మసీదు వివాదం, అటు తర్వాత మధురలో కృష్ణా దేవాలయ వివాదం నేపథ్యంలో సుప్రీంకోర్టు పబ్లిసిటీ కోసమే విష్ణు విగ్రహ వివాదం తీసుకువచ్చినట్లు భావించినట్లుంది. యునెస్కో గుర్తింపు పొంది పురావస్తు శాఖ పర్యవేక్షణలో ఉన్న ఆలయాలు, ప్రార్థనా స్థలాల విషయంలో కోర్టులు జోక్యం చేసుకోరాదని బాబ్రీ మసీదు సంఘటన తర్వాత పార్లమెంటు స్పష్టంగా చట్టం చేసిన విషయం తెలిసిందే. ఆ నేపథ్యంలో ప్రధాన న్యాయమూర్తి వ్యాఖ్యలను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వ్యాఖ్యల ఆధారంగా భావోద్వేగాలు రెచ్చగొట్టడం వల్ల కొందరికి రాజకీయ ప్రయోజనాలు ఏర్పడతాయన్నది నిర్వివాదాంశం. అయితే కోర్టులో జరిగిన ఈ సంఘటన అనేక ప్రకంపనలను సృష్టిస్తున్నది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవిని అలంకరించిన రెండో దళితుడు జస్టిస్ బిఆర్ గవాయ్. అలాగే ఆ పదవిలోకి వచ్చిన మొదటి బౌద్ధుడు కూడా ఆయనే. ఈ సంఘటన జరిగినప్పుడు సిజేఐ బిఆర్ గవాయ్ చాలా హుందాగా ప్రవర్తించడం వల్ల ప్రజల దృష్టిలో ఆయన పరపతి పెరిగింది. అయితే ఇక్కడ మరో విషయం కూడా చెప్పుకోవాలి. ఒక రకం భావజాలాన్ని ఉత్పత్తి చేయడానికి అంతులేని శ్రమ, అంతులేని కాలము కావాలి. ఇవే ఇవేవి కంటికి కనిపించనివి, దాని ఫలితాలు అంతులేని విధంగా ఉంటాయి. అందువల్లనే సమాజం బ్రాహ్మణులు సృష్టించిన భావజాలం నుంచి ఎన్నటికీ తప్పించుకోలేదు. ఇప్పుడు ఇండియాలో అదే జరుగుతోంది. సమాజంలోని ప్రతి కదలికలోనూ బ్రాహ్మణ భావజాల ప్రభావం కనిపిస్తున్నది. హిందూ మతం మానవత్వ ఔన్నత్యాన్ని బోధిస్తూనే పేదలను, నిమ్న కులాలను విపరీతంగా పీడించింది. పేద రైతులను పీడించడంలో శైవ వైష్ణవ భూస్వామ్యులు పోటీ పడ్డారు. ఇది చరిత్ర నమోదైన వాస్తవం. ప్రాచీన యుద్ధగాథలు, వీరగాథ వీరగీతాలు వినటం క్రింది వర్గాల జనానికి బాగా ఆసక్తి. అందులో బ్రాహ్మణులు తమ సిద్ధాంతాలు, భావజాలాన్ని ఇరికించి ప్రజలకు బాగా నూరిపోశారు. సమాజానికి ఆర్థికం పునాది అయితే మతం, రాజకీయాలు, భావజాలం ఉపరితలం అవుతుంది. ఇక్కడే బ్రాహ్మణ ఆధిపత్యం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే బ్రాహ్మణులు లే బ్రాహ్మణులు లేక వారి భావజాలంతో ప్రేరేపితులైన వారు రాసిన గ్రంథాలు మొత్తం భారత సమాజానికి ప్రాతినిధ్యం వహిస్తాయని భావించడం నిజానికి తప్పు. ని నిజానికి ధర్మాన్ని ఒక మతంగా మొత్తం సమాజానికి వర్తించే విధంగా రూపొందించిన వారు బౌద్ధులే. అయితే మనుస్మృతి ఆలోచన మరో విధంగా ఉంది. రాజు ప్రతి కులానికి, ప్రాంతానికి, వర్తక శ్రేణికి, వంశానికి సంబంధించిన ధర్మాలు తెలుసుకోవాలి. ఆ తరువాతనే తన న్యాయ నిర్ణయం చేయాలి అంటుంది మనుస్మృతి. ఈ విషయాన్ని మరొకసారి జాగ్రత్తగా గమనించాలి. మనుస్మృతి ఆలోచన మరో విధంగా ఉంది. రాజు ప్రతి కులానికి, ప్రాంతానికి, వర్తక శ్రేణికి, వంశానికి సంబంధించిన ధర్మాలు తెలుసుకోవాలి. ఆ తరువాతనే తన న్యాయ నిర్ణయం చేయాలంటుంది మనుస్మృతి. ఇప్పుడు సుప్రీంకోర్టులో బౌద్ధుడైన ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ రాజ్యాంగబద్ధంగా తీర్పు చెప్పకుండా సనాతన ధర్మానికి అనుగుణంగా తీర్పు చెప్పాలని ఆయనపై బూటు విసిరిన లాయర్ రాకేష్ కిషోర్ భావిస్తున్నట్లుగా ఉంది. ఇది ఏదో చెదురుమదురు సంఘటనగా కొందరు భావిస్తుండవచ్చు, కానీ దీని వెనుక పెద్ద వ్యూహం ఉన్నదని ఆ విషయాన్ని గుర్తించాలి. సుప్రీంకోర్టు, హైకోర్టులోనూ యాభై శాతం పైగా బ్రాహ్మణులు న్యాయమూర్తులుగా ఉన్న వాస్తవాన్ని ఈ సందర్భంగా కొందరు గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా బ్రాహ్మణ సమావేశంలో చేసిన ప్రసంగాన్ని ప్రస్తావించుకుందాం. నిజానికి విదేశీయులైన యవనులు, శకులు రాజ్యాధికారం సంపాదించిన తర్వాత వారికి బ్రాహ్మణత్వాన్ని, క్షత్రియత్వాన్ని భారతీయ బ్రాహ్మణులు ప్రసాదించారు, ఆమోదించారు. వారు బ్రాహ్మణ క్షత్రియ కన్యల్ని వివాహం చేసుకుని భారతీయతను అలవర్చుకున్నారు. ఉజ్జయినిలోని బ్రాహ్మణులు మొదటగా శకులను బ్రాహ్మణత్వాన్ని, క్షత్రియత్వాన్ని ప్రస ప్రసాదించారు. ఇతర కులాలకు, దేశాలకు చెందిన శకులు ఇప్పుడు ఉత్తమ బ్రాహ్మణులుగా, క్షత్రియులుగా చలామణి అవుతున్నారు. రాజ్యశక్తి, ధనము నశించిన తర్వాత చాలామంది శకులు శూద్రులుగా మిగిలిపోయారన్నది రాహుల్ సాంకృత్యాయన్ వాదన. జాతి కుల వ్యత్యాసాలను పెంచి పోషించిన వారు బ్రాహ్మణులు. ఉన్నత కులాల వారు ఎర్రగా, నిమ్న కులాల వారు నల్లగా ఉంటారన్న భావనను సమాజంలో బుర్రకు ఎక్కించిన వారు కూడా బ్రాహ్మణులే. మొదట్లో ఈ దేశానికి వచ్చిన యవనులను, శకులను మ్లేచ్ఛులుగా ఈసరించిన బ్రాహ్మణులు కొంతకాలం తర్వాత వారిని అంటరాని వారుగా భావించారు. కొంతకాలం వారిని అంటరాని వారుగా భావించారు. అయితే వారు రాజులుగా, సామంతులుగా, ధనికులుగా తయారైన తర్వాత వారిని తమలో కలిపేసుకున్నారు. నీచులుగా చూడబడే రాజ్యాధికారులైన విదేశీయులను ఉన్నత జాతిగా మార్చగలిగిన లౌక్యం, శక్తి బ్రాహ్మణులదే. అందుకనే వారు భావజాల సృష్టికర్తలు. బ్రాహ్మణో మమదేవత అనిపించుకోగల శక్తి వారికి మాత్రమే ఉంది. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా చేసిన ప్రసంగ సారాంశం అదే. సుప్రీంకోర్టులో జరిగిన సంఘటనను సెక్యులర్ దేశంగా చెప్పుకుంటున్న భారతదేశం, భారతీయ సమాజం, భారత ప్రభుత్వం ఏ విధంగా పరిష్కరిస్తుందో చూడాలి.